Hi friends, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అక్క కొడుకు పెళ్ళిలో తీసిన వీడియో, లేడీ ఫోటోగ్రాఫర్ అనమాట. చాలా బాగా తీస్తుంది వీడియోలు, ఫోటోలు. నేను చూసి ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. లేడీస్ అలా అన్ని రంగంలో ఉండాలన్నమాట. ఈ వీడియో అయితే కొంచెమే తీశాను, ఫంక్షన్ హాల్లో జ్ఞాపకం ఉంటుందని చెప్పేసి. ఫంక్షన్ హాల్ ఓన్లీ లేడీస్ మాత్రమే, ఫస్ట్ ఫ్లోర్, డౌన్ ఫ్లోర్లో జెంట్స్ అనమాట. ఇక్కడ అక్క. ఇంకా పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి అక్క పెళ్ళికి పెట్టిన బట్టలు అనమాట. నేను ఇంకా ఈ అక్క పెళ్ళికి ఏ శారీ అయితే పెట్టిందో అదే కట్టుకొచ్చాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఈరోజు అయితే. అందరం కూర్చొని మాట్లాడుకొని, తర్వాత వచ్చేసి అందరం కలిసి భోంచేసి ఇంకా సంతోషంగా జరిగింది పెళ్ళి అయితే. హ్యాపీ. అందరూ ఇలాగా కలిసినప్పుడు చాలా సంతోషం అవుతుంది నాకు. పెళ్ళిలో బంధువులు, అక్క చెల్లెళ్ళము అందరం కలిస్తే బాగుంటుంది అన్నమాట. ఇలాగా ఈ భోంచేసిన తర్వాత తీసానమాట మేము భోంచేసిన టేబులు. ఫుడ్ అయితే చాలా టేస్టీగా, చాలా సూపర్ సూపర్ ఉందన్నమాట టేస్ట్ అయితే. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. సూపర్ సేపు సూపర్ ఉందన్నమాట టేస్ట్. ఇంకా హ్యాపీగా ఉండాలి అందరూ. సరే అండి, ఈ రోజుకి ఇంతే ఈ వీడియో. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. బాయ్.